హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పండుగ రోజున నేను ఏ ఏ ఐటమ్స్ అయితే చేస్తున్నానో అవన్నీ కూడా ఈరోజు వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే నేను టొమాటో కొత్తిమీర పచ్చడి అయితే చేసేస్తున్నాను. సో బ్రీఫ్గా చెప్పేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక పాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర, టొమాటో పీసెస్ వేసేసి బాగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుని పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం అనుకోండి, అంతే, చాలా ఈజీ అండి. ఓ పక్కన నేనైతే రాగి జావ కూడా కాసేస్తున్నాను. సో రాగి జావ మీకు తెలిసిందే కదా, నేను సమ్మర్ వచ్చినప్పటి నుంచి కూడా రెగ్యులర్గా ఈ రెసిపీ అయితే చేస్తున్నానండి. నార్మల్ డేస్లో అయితే తక్కువే, బట్ సమ్మర్ వచ్చింది కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను రాగి జావ కంటిన్యూస్గా కాస్తున్నాను ఈ మధ్యన. అండ్ పాలు కూడా తోడుచుక్క అయితే పెట్టేస్తున్నాను పెరుగుకి. అండ్ చట్నీ రెడీ అయిపోయిందండి. అందులోకి కొంచెం తాలింపు కూడా వేసేసాను. ఈరోజు పర్టికులర్గా ఏది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే చాలా చాలా హెక్టిక్ ఉంది ఈరోజు, నాకు చాలా పని ఉంది. అండ్ మీకు అందరికీ తెలిసిందే కదా, మెయిడ్ కూడా లేదు. సో కంప్లీట్ వర్క్ అంతా కూడా నా చేతుల మీద మాత్రమే వెళ్ళాలి. So I'm the only one to take care of everything guys. So అందుకనేసి బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. అండ్ ఈరోజు పెసరట్లు అంటే ఖచ్చితంగా ఉప్మా ఉండాలి కదా, మా హస్బెండ్కైనా డాడీకైనా ఇద్దరికీ చాలా ఇష్టం అండి. సో కంపల్సరీ కొంచెం పని ఎక్కువైనా కానీ పెసరట్టు వేసానంటే ఉప్మా కూడా చేసేస్తాను. అండ్ ఈరోజు పులిహార చేస్తాను. సో దానికోసం ముందు తాలింపు అయితే పెట్టేసి అది పక్కన తీసేసుకొని ఇప్పుడు చింతపండు పులుసు చేస్తున్నానండి. చాలామంది ఏంటంటే తాలింపులోనే వేసేస్తారు, బట్ మాకేంటంటే కొంచెం క్రిస్పీగా ఉండడం అంటే ఇష్టం. సో దాని గురించి ముందు తాలింపు అవన్నీ కూడా తీసేసి, ఆల్రెడీ చింతపండు గుజ్జు అయితే నాకు రెడీగా ఉంటుందండి, ఇంట్లో చేసి పెట్టేసుకుంటాను 6 మంత్స్కి సరిపడగా. సో చూసారు కదా, ఆయిల్లో చింతపండు గుజ్జు వేసి బాగా ఫ్రై చేసామనుకోండి పచ్చివాసన అంతా పోతుంది. అండ్ చూసారు కదా, రైస్ కూడా నేను కుక్ చేసేసుకున్నాను. అందులో కొద్దిగా శనగపప్పు ఉప్పు వేసుకుని మనకి పులిహారలోకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లారిన తర్వాత చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇంకా చల్లారాలండి, కొంచెం వేడి ఉంది. ఒకసారి ఇలా కలిపామనుకోండి మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అన్నం ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ వేసామనుకోండి, చూడండి ఇంత పర్ఫెక్ట్గా మనకి రైస్ అనేది అయిపోతుంది. సో ఇందాక మనం తాలింపు పెట్టినవి అవి ఇంకా చింతపండు గుజ్జు అన్నీ కలిపేస్తే పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. అండ్ ఇంకొక పక్క పెసరట్లు కూడా వేసేస్తున్నాను.
సో చూసారు కదండి పెసరట్లు ఎంత బాగా ఉన్నాయో. సో చాలా హై ఇన్ ప్రోటీన్ గాయస్. బ్రేక్ఫాస్ట్కి అట్లీస్ట్ వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ మన డైట్లో పెసరట్లు యాడ్ చేసుకున్నామనుకోండి, rich in protein and very healthy dish కదా. జనరల్గా మన సౌత్ ఇండియన్స్ అందరికీ ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఇది. అండ్ కొంచెం జీలకర్ర ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకొని, పెసరట్లు అంటే ఖచ్చితంగా నెయ్యితోనే వేస్తానండి నేను. ఆయిల్ అనేది ఎక్కువగా యూజ్ చేయను, ఎందుకంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా పెసరట్లు నెయ్యితోని, నేతి పెసరట్లు. చూసారా అయిపోయింది. సో అది అయితే నేను సర్వ్ చేసేసుకున్నాను. మా హస్బెండ్కి పిల్లలకి కూడా వేసేసి, మా డాడీకి అయితే నేను ఒక హాట్ ప్యాక్లోకి తీసేస్తున్నానండి. సో that కొంచెం కూల్ చల్లారకుండా ఉంటుంది, ఆయన తినే టైంకి కొంచెం వేడివేడిగా ఉంటుంది కదా. సో ఇలా లైన్లో పెసరట్లు అన్నీ వేసేసుకోవాలండి. కొంచెం ఇలా ఫెస్టివల్ టైంలో ఇలాగ పెసరట్లు వేయాలంటే కష్టమే అనుకోండి, ఎందుకంటే టైం అనేది చాలా కన్జ్యూమ్ అయిపోతుంది. అంటే ఒక్కొక్కరికి అలా వేస్తూ ఉండాలి కదా పెసరట్లు అనేవి. బట్ స్టిల్ సంథింగ్ ఆ రోజు ఏంటంటే కొంచెం ఫెస్టివ్ ఎన్విరాన్మెంట్ ఉండాలంటే కొంచెం ఇలాంటివి అయితే బాగుంటాయి కదా, రెగ్యులర్గా ఇడ్లీస్ అవి కాకుండా. సో డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే నేను చాలా తక్కువ చేస్తాను గాయస్, నాకు ఎందుకో అంతగా ఇష్టం ఉండదు, ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంది. సో ఇవి అనుకోండి కొంచెం హెల్దీ అనిపిస్తుంది నాకు. సో ఎక్కువగా ఇలాంటివే నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను బ్రేక్ఫాస్ట్కి. అండ్ ఇవన్నీ చూసారా చక్కగా మనకి చల్లారిపోయింది పులిహోర అనేది. సో ఫస్ట్ నేనైతే కొంచెం దేవుడికి తీసేసుకుంటున్నానండి ఒక బౌల్లోని. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, చాలా బాగుంది గైస్, బాగా కుదిరింది ఈసారి. అండ్ ఇందులోకి కొంచెం మా డాడీకి కూడా తీసేస్తున్నాను నేను. అలానే ఈ హాట్ ప్యాక్లో మా డాడీకి కొంచెం పెసరట్లు ఇంకా ఉప్మా చిన్న బాక్స్ ఉంది కదా అందులో ఉప్మా పెట్టేశానండి. సో that రెండు వేడిగా ఉంటాయి కదా. అండ్ చట్నీ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. అండ్ పులిహోర, ఇంకా దానితో పాటు కొద్దిగా పాలు ఇంకా సోడిజావ. సో ఇవన్నీ ప్యాక్ చేసేసిన తరువాత నాకు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది గాయస్. ఎందుకంటే మార్నింగ్ కొంచెం 8:30 ఈ లోపు ఇచ్చేసాను అనుకోండి, కొంచెం టిఫిన్ అది కూడా చేసేస్తారు కదా. నాకైతే కొంచెం హెక్టిక్గా టెన్షన్గా అనిపిస్తుంది పంపించేంత వరకు. వన్స్ ఇవన్నీ రెడీ అయిపోయి ప్యాక్ చేసాను అనుకోండి, నాకు చాలా రిలాక్స్డ్గా కూల్గా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చక్కగా ప్యాక్ చేసేసి పంపించేస్తున్నాను.
అండ్ ఇంకొంచెం పులిహార ఉంది కదా, అది నేను ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. అలా కంచంతో ఉంచేస్తే బాగోదు కదా. అండ్ కొంచెం మా అత్తయ్య గారు వాళ్ళకి కూడా ఇచ్చేస్తున్నాను. అండ్ రాగి జావ చేశాను కదా, అది మా ముగ్గురికి కూడా గ్లాస్లోకి అయితే సర్వ్ చేసేసుకుని ఓ పక్కన పెట్టేసుకుంటాను గైస్. నాకు ఏదైనా సరే నీట్గా లైక్ ఆర్గనైజ్డ్గా అనిపించాలి. మనం వండిన వెసల్స్లోనే ఉంచేస్తే నాకు ఎందుకు అంత బాగా అనిపించదు. సో అన్నీ కూడా చక్కగా నేను నీట్గా సర్వ్ చేసేసుకుంటాను, ఒక డిషెస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను. అండ్ చూసారు కదా, అంతా వంట చేసిన తర్వాత ఇందాక నాకు నా షింక్ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూడండి. సో నాకైతే చాలా సాటిస్ఫైడ్గా అనిపిస్తుందండి. నీట్గా క్లీన్ చేసేసుకుని అన్నీ చక్కగా పెట్టుకున్న తర్వాత టీ తాగితే ఆ ఫీలింగే వేరేగా ఉంటుంది. అండ్ ఆ తర్వాత చక్కగా పూజ అది చేసేసుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే, మీకు నచ్చినట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ ఇంకొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. And thank you. Bye.